మా అక్క ఫాస్టింగ్, పూజలు, వ్రతాలు అన్నీ చేస్తూనే ఉంది చేస్తూనే ఉంది.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార.
ఈ ముగ్గు నేనే వేసిన, ఎట్లుందో కామెంట్ చేయండి కింద.
నువ్వు సూపర్ రా.
అందరూ హెల్తీగా ఉండాలి, ఇంట్లో కొంచెం పాజిటివ్ వైబ్స్ ఉండాలి.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
మా బుడ్డోడి పట్టుకొని టీవీ చూస్తుండే.
ఈరోజు స్టార్టింగ్ నుంచి పూజ ఎట్లా చేస్తున్నా చూపిస్తా.
ఈరోజు స్టార్టింగ్ నుంచి పూజ మన బాధలున్న అమ్మవారికి అయితే కోరుకొని తీర్చేస్తుంది అనమాట.
స్వామి అంతా సక్కంగా జరగాల.
ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ మనం గణపతి, పసుపు గణపతి పెట్టుకోవాలా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ.
వారాహి అమ్మవారు అంటే నాకు ఇష్టము.
అమ్మా వారాహి వరువాయి వారాహి.
వాడు కొంచెం చిన్నగా ఉన్నాడు, సతాయిస్తాడని
మీకు వచ్చిండు అనుకున్నామా, వచ్చినావు రా గుండుగా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు జీవించు నూరేళ్ళు తరించె నీ.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima não.
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. అయితే ఇన్ని రోజుల నుంచి వీడియోస్ దీనికైతే టైం దొరుకుతలేదు అనమాట. మా అక్క ఫాస్టింగ్, పూజలు, వ్రతాలు అన్నీ చేస్తూనే ఉంది చేస్తూనే ఉంది.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార.
అయితే ఇప్పుడు మా అక్కకి నేను ముగ్గేసిన అనమాట, హెల్ప్ చేసిన మా అక్క పూజ చేస్తుంటే. అయితే అవి ఏం పూజలు ఏం చేస్తుందో మా అక్క చూపిస్తా. దేవి ఏం చేస్తున్నావు దేవి?
గడపకు ముగ్గేస్తున్నా.
చూడండి గాయస్, గడపకు ముగ్గేస్తుంది. ఈ ముగ్గు నేనే వేసిన, ఎట్లుందో కామెంట్ చేయండి కింద.
నువ్వు సూపర్ రా.
మంచిగా వేసినానా? మా అక్కకి హెల్ప్ చేసిన అనమాట, అన్ని పనులు మా అక్కనే చేసుకుంటుందని. చూడండి గడపకి ముగ్గులు వేసింది, బొట్లు పెట్టింది. ఎందుకు చేస్తున్నావు ఈ పూజలన్నీ?
పూజలు అన్నీ, పూజలు కానీ సంపాదన కానీ అన్నీ ఎవరి కోసం?
మా కోసం.
ఎవరెవరు?
నేను, జై, విజయ్, నువ్వు.
మళ్ళీ చెప్పు.
నువ్వు, జై, విజయ్, నేను.
అంటే అందరు మంచిగా హెల్తీగా ఉండాలి,
గట్టిగా మాట్లాడాలి నువ్వు.
అందరూ హెల్తీగా ఉండాలి, ఇంట్లో కొంచెం పాజిటివ్ వైబ్స్ ఉండాలి.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
సో దేవుళ్ళకు కూడా మొక్కుకోవాలి కాబట్టి నేను ఎట్లా డ్యూటీకి వెళ్తాం, పొద్దున పూట చేసే పూజలు నాతో కాదు కాబట్టి ఇక సాయంత్రం పూట చేసే పూజలు నేను చేస్తున్నా.
ఎన్ని రోజులు ఉంటుంది పూజ?
ఈ పూజ నైన్ డేస్ ఉంటుంది.
గట్టిగా మాట్లాడవా please.
Nine days nine days nine days fasting ఉన్నా గొంతులోంచి మాట్లాడట్లేదు.
ఓహో
Sorry sorry.
నాకు కూడా తెలియదు గాయస్, ఎందుకంటే నేను ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి రెడీ అయ్యి మా అక్కకి హెల్ప్ చేసిన ఇది మొత్తము.
అర్థం చేసుకో.
చాలా చదువుకుంటున్నా నేను కూడా, చదువుల బిడ్డ.
అటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా.
మాకు ఇప్పుడు ఏమేమి పూజలు చేస్తావు ఇంకా లోపల పోయి?
ఇప్పుడు గడపకి అయిపోయింది కదా, నెక్స్ట్
ఇగో మా బుడ్డోడి పట్టుకొని టీవీ చూస్తుండే. మాకేమో పని చేస్తుంది, ఇట్లా వండుకొని చూడు ఊగులా. ఇప్పుడైతే ఈ రూమ్లో అయితే దేవుని పెట్టింది అనమాట మా అక్క.
నిన్న అయింది పూజ.
ఇగోండి నిన్న ఫస్ట్ డే, ఈరోజు సెకండ్ డే. నేను కూడా స్కూల్ నుంచి వచ్చి తలస్నానం చేసేసుకున్నా.
ఈరోజు స్టార్టింగ్ నుంచి పూజ ఎట్లా చేస్తానో చూపిస్తా
ఇగోండి ఈరోజు స్టార్టింగ్ నుంచి పూజ ఎట్లా
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని
చేస్తుందో చూపిస్తుందంట మా అక్క.
చూపిస్తా మీరు కూడా ఇలాంటి పూజ చేసుకొని మీకు ఏమైనా కోరికలు ఉంటే మీరు కూడా మొక్కొచ్చు.
చూపి తీరదు.
అయితే వారాహిమాత అన్నమాట.
వారాహి అమ్మ వారాహి వరాగముగ తమిళ వారాహి.
ఎవరికైనా తీరని కోరికలు ఉన్నా, ఏమన్నా కష్టము కష్టంగా ఉంది, ఇది అవ్వాలి అని అని అనిపిస్తే సో ఈ అమ్మవారికి వ్రతం చేసుకొని మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకోవాలి.
ఒకటేనా?
ఒకటి అది ఇది ఇది అది చెప్పొద్దు, ఏదైనా ఒక కోరిక కోరుకోవాలి, మనస్ఫూర్తిగా కోరుకోవాలి, అమ్మ కంపల్సరీ తీరుస్తుంది.
ఇచ్చా. ఓకే,
ఓకే, మనం చేసినాక ఫస్ట్ ఒకసారి చేసినాక మనం
ఒకటే దాంట్లో మూడు అడగచ్చా? ఒకటే కోరికలో మూడు అడగచ్చా?
అడగొచ్చు ఎన్నైనా, కానీ అమ్మవారికి కరెక్ట్ వీళ్ళు కరెక్ట్ అడుగుతుండ్రు అని అనిపిస్తే ఇస్తుంది. అనవసరంగా వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి, వేరే వాళ్ళని ఏదో చేయడానికి <laughs> అలాంటి కోరికలు కొడితే అమ్మ తీర్చదు, రివర్స్లో మనకి వేస్తుంది పంచ్.
నీకు అర్థమవుతుందా?
అర్థమా? అందుకనే ఏదైనా న్యాయమైన కోరిక మనస్ఫూర్తిగా కోరుకుంటే అవుతుంది.
న్యాయమైన కోరిక మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఓకే.
మనిషి సంకల్పం వీటన్నిటికంటే గొప్పదని.
సో అదే అవుతుంది.
నేను ఏం కోరుకున్నా చెయ్యాలి దేవత, నన్ను మంచిగా చూసుకోవాలి. నాకు మూడు కోరికలు ఉన్నాయి, ఆ మూడు కోరికలు తీరిస్తే చాలు.
ఇప్పుడు
నువ్వు అనుకుంటే అవుద్ది సామి.
అది నిన్నటి పూజ, ఈరోజు మళ్ళీ చేసి ఉంది. సో పూజ చేసేటప్పుడు నేను ఏమేమి తీసుకున్నా ఏంటిదని నేను మీకు చూపిస్తాను.
ఓకే,
నైవేద్యం ఏం చేసినా అని కూడా చూపిస్తాను.
ప్రసాదం అందరికి పెడతావా?
నిన్న ఏం నైవేద్యం తిన్నా?
దద్దో ఏంటి అది, బెల్లమన్నం కదా, బెల్లమన్నం, పరమాన్నం
పరమాన్నం. ఈరోజు మన షెఫ్ ఏం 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 చేస్తుంది చూద్దాం.
దద్దోజనం చేస్తున్నా.
ఈ అమ్మవారికి ఏమి ఇష్టం, ఈరోజు అమ్మవారికి ఏమి ఇష్టం.
ఎస్, మీరు కూడా ఎవరన్నా కూడా ఏమైనా తీరని కోరికలు ఉన్నా, ఏమైనా బాధలు ఉన్నా అమ్మవారికి అయితే కోరుకొని తీర్చేస్తుంది అనమాట.
స్వామి అంతా సక్కంగా జరగాల.
బొట్టు పెట్టుకో.
పెట్టుకుంటా ఇప్పుడు. ఇప్పుడే స్నానం చేసి జల్దీ జల్దీ వచ్చేసిన. దేవి ఏం చేస్తున్నావు?
ముగ్గు వేస్తున్నా, కష్టపడుతున్నా ముగ్గు.
మా అక్కకి రాదు గట్టిగా,
ముగ్గు రాదు నాకు, ముగ్గులు వేయడం రాదు చిన్నప్పటి నుంచి.
నాకు వచ్చు.
కానీ ఇప్పుడు నేర్చుకుంటున్నా నేర్చుకున్నా కానీ వేస్తున్నా ఇక
వేస్తుంది.
ఎటో ఒకటి కష్టపడి.
ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకొని తెచ్చుకొని
ఇప్పుడు ఇవి క్లీన్ చేయాలి, ఇంకా క్లీన్ చేయాలి.
దీపాలు. నీకు ఇష్టమా పూజలు చేసుడు?
ఇష్టం ఇష్టం కానీ నాకు టైం ఉండదు.
నాకు కూడా ఇష్టం. అమ్మవారు వారాహి మాత. అలా ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట అన్నీ. <laughs> దేవుడికి పెట్టినాక ఇస్తా అన్నది మా అక్క. ఇస్తావు కదా దేవుడికి పెట్టినాక?
ఇవి తినిపో, నేను నేను పెట్టినాను.
ఇవి తినండి అని అంటుంది. ప్రసాదం దేవుడిది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా చేసిన తర్వాత చూపిస్తాను మీకు పూజ స్టార్ట్ అయినాక. ఇది వాడు ఎలెక్సా పెట్టుకుంది, వాడు ఎలెక్సా పెట్టుకుంది పాటలు రానికి.
ఇప్పుడు జస్ట్ ప్రిపరేషన్ అంతే. పూజ అయినాక చూపిస్తా, పూజ అయ్యేటప్పుడు చూపిస్తా ఎట్లా చేసుకోవాలా ఏంటి అనేది చెప్తా.
ఓకే ఓకే, మీరు కూడా చేసుకోండి మంచిది.
అంటే మరీ అంత పర్ఫెక్ట్ కాదు చెప్తాం.
ఏదో మాకు వచ్చింది.
ఇప్పుడు ఇగో పసుపుతోని గణపతి చేసిన గణపతి చేసి మనం ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ మనం గణపతి పసుపు గణపతి పెట్టుకోవాలా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ.
సో పసుపు గణపతి పెట్టిన, ఇదేమో అమ్మవారు ఫోటో ఉంటుంది, పసుపు అమ్మవారు కూడా ఉంటుంది పూజలో. సో మళ్ళీ వాటికి బొట్లు పెట్టాలా. ఇగో ఇప్పుడు దీపాలు రెడీ చేసుకున్నా, వీటిలో ఆయిల్ పోస్తా. దాని మీద పెట్టి ఆయిల్ పోస్తే ఆయిల్ ఉంది, దాని మీద పెట్టి పోస్తే ఏంటంటే ఆయిల్ అంతా అటు ఇటు పడుతుంది కాబట్టి ఇక్కడ పెట్టి పోసి తర్వాత బొట్లు పెడతా.
ఇది ఉంది ఆయిల్.
సో బొట్లు పెట్టినప్పటి నుంచి ఇంకా కదిలియొద్దు అన్నట్టు కాబట్టి ఇక్కడనే కంఫర్టబుల్గా పోసి అటు ఇటు లీక్ అవ్వకుండా జాగ్రత్తగా పోసి ఆడ పెట్టేస్తా అన్నట్టు. ఇప్పుడు ఈ పెద్ద దీపంలో ఏంటంటే ఎర్ర ఒత్తేయాలి. ఇది కామాక్షి దీపం అంటారు,
ఎర్ర ఒత్తిడి రెడ్ కలర్ ఉంటుందా?
రెడ్ ఉంటుంది, ఎర్ర ఒత్తి ఉంటుంది. ఇగో ఇది ఓకే, ఈ ఎర్ర ఒత్తి ఉంటుంది, అది కామాక్షి దీపంకి వేయాలి.
ఓకే, ఇది చూపెట్టు.
ఓకే,
కంచి కామాక్షి మధుర మీనాక్షి మమ్ము.
ఎప్పుడైనా ఒత్తులు రెండు తీసుకోవాలా. సో ఇవి తీసుకొని జాయిన్ చేసి ఇగో ఇందులో వేస్తున్నా, వేసి ఆయిల్ పోస్తా.
ఈ ఇవన్నీ పూజలన్నీ మేము ఇంతకుముందు ప్రేమ్ విజయనగర్ కాలనీలో ఉన్నప్పుడు అక్కడ పంతులు ఉంటుండే అన్నట్టు. ఆ పంతులు ఉన్నప్పుడు ఆ గుడిలో మేము పూజలు చాలా చేస్తుండే. సో ఆ పంతులు మాకు అన్ని పూజలు ఎట్లా చేయాలి, ఏంటిది, ఏ పూజ చేస్తే ఏంటిది అన్నది మాకు మంచిగా చెప్పేటోడు. ఆయన చెప్పడం వల్ల, ఆయన చెప్పిన ప్రకారంగా మేము పూజలు చేయడం వల్ల మాకైతే కొంచెం కొంచెం బెనిఫిట్ అయ్యింది. అప్పటి నుంచి ఇంకా దేవుడికి పూజలు చేయాలంటే చేస్తా. అంటే అట్లా ఇట్లా మామూలుగా చేయ, నాకు కుదిరినప్పుడే పర్ఫెక్ట్గా మనస్ఫూర్తిగా చేస్తా. ఎవ్రీడే చేయకపోయినా అట్లీస్ట్ అకేషన్స్ వచ్చినప్పుడన్నా చేస్తా. వారాహి అమ్మవారు అంటే నాకు ఇష్టము.
అమ్మా వారాహి వరువాయ్ వారాహి.
ఎందుకంటే లాస్ట్ టైము అంటే టూ ఇయర్స్ బ్యాక్ నాకు మ్యారేజ్ అవ్వక ముందుకు నేను అమ్మవారికి పూజ చేసిన, నేను అనుకున్న కోరికలు తీరినాయి. సో మ్యారేజ్ తర్వాత
నేను పెళ్ళి చేసుకున్నా పెళ్ళి చేసుకుందాం అనుకున్నావా? పెళ్ళైంది.
మ్యారేజ్ తర్వాత ఏంటంటే బుడ్డోడు కడుపులో ఉండే, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు లేను. మళ్ళీ లాస్ట్ ఇయర్ ఏంటంటే వాడు కొంచెం చిన్నగా ఉన్నాడు, సతాయిస్తాడని
మీకు వచ్చిండు అనుకున్నామా, వచ్చినావు రా గుండుగా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు జీవించు నూరేళ్ళు తరించే నీ వాళ్ళు.
ఒక త్రీ డేస్ మాత్రమే ఉండే.
చెవులు గుంజుకో.
సో ఈ ఇయర్ నైన్ డేస్ ఫాస్టింగ్ ఉండి నైన్ డేస్ కూడా పూజ చేద్దామని అనుకుంటున్నా. అమ్మవారి అనుగ్రహం ఉండాలి. నైన్ డేస్ నేను పూజ చేయాలి, ఎలాంటి ఆటంకం రాకూడదు. హాయ్ గైస్, చూడండి, నాకు తోచినట్టు నాకు తెలిసిన విధంగా నేనైతే పూజ చేసిన. పూజ చేసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నా.
வாராகி சரணம் வார்த்தாலி சரணம் வராகமுகம் கொண்டு வையகம்.
మా జైకి సోనంకి కూడా బొట్టు పెట్టిన, వాళ్ళు కూడా వచ్చి హారతి తీసుకున్నారు. ఇక మా సోనం తింటుంది పులిహోర నైవేద్యం పెట్టిన మేము వాళ్ళ అమ్మవారికి.
పులిహోర ఈటింగ్.
మంచిగా మెక్కుతుంది పులిహోర.
బొట్టు ఇక బొట్టు పెట్టుకుంది మా ఆయన చేసిండు అమ్మవారికి.
షెఫ్ పులిహోర చేసిండు.
నా కోసం నేను ఉపవాసం ఉన్నా, ఉపవాసం మొదలుపెట్టినకి వంట కూడా మా ఆయన చేసిండు. సో మా బుజ్జి జయగాడు ఏం చేస్తున్నా చూద్దాము.
ఆయన టీవీలోనే మునుగుంటాడు ఎప్పుడు.
ఈ బుజ్జి బాబు కూడా, ఈయనకు కూడా పూజలు అంటే ఇష్టం, అమ్మవారిని చూడడం అవన్నీ ఇష్టము.
ఇగో ఇగో
కన్నా ఇక మా కన్నా కూడా బొట్టు పెట్టుకున్నాడు.
తింటుండు.
ఇక బుజ్జి జై కన్నా, అమ్మ మొక్కినావా?
పిల్లలు దేవుడు చల్లని వారే కల్.
అమ్మా మంచి చదువు అమ్మా అని మొక్కాలా. సోనా అయితే పులిహోర తినిపిస్తుంది మా జైకి,
ఇందాక నేను తింటుంటే వచ్చి ఆ ఆ అంటుండు.
నచ్చింది వాడికి పులిహోర, మంచిగా ఉంది.
మళ్ళీ ఇంకా కూడా ఉంది, తినిపి ఇవ్వండి పులిహోర.
ఇంకా ఉంది, నువ్వు కూడా తిను, వాడికి కూడా తినిపి.
ఇందాక ఫస్ట్ నేను వేసుకున్నప్పుడు సగం ఆడే తిన్నాడు.
సో ఇప్పుడైతే వీడియో అయితే ఇవాళ మేము పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఏదో అది మీతో షేర్ చేయాలనుకొని ఒక చిన్న క్లిప్పు, పెద్ద లాంగ్ వీడియో కాదు, నార్మల్ చిన్న వీడియో ఒకటి తీసినాము.
తినిపి, ఏం కాదు, ఎంత తింటా అంత పెట్టు పులిహోర. అందులో ఇంకా ఉంది కడాయిలో, ఎంత తింటా అంత పెట్టేసి.
సో ఈ పూజలు అన్నిటి నైన్ డేస్ ఉంటాయి. ఈ నైన్ డేస్ పూజలు ఈవినింగ్ టైంలో చేసుకుంటాము. కొంచెం బిజీ ఉండొచ్చు. ఓకే గైస్, మీరందరూ అమ్మవారిని మొక్కుకోండి, అమ్మవారి కటాక్షం మీ పైన కూడా ఉంటుంది. ఎవరికైనా ఈ పూజ చేయాలని అనిపిస్తే నాకు కామెంట్స్లో మెసేజ్ చేయండి, నేను కూడా చేస్తాను. లేకపోతే ఆల్రెడీ ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా మేము కూడా చేసుకుంటున్నాం అని చెప్పేసి ఒక కామెంట్ చేయండి. Thank you, thank you so much.